Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు వీడియోలో బెంగళూరులో ఉండే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఈ 3 రోజుల సంక్రాంతిని ఎలా జరుపుకున్నామో సింపుల్గా ఇక్కడ చూసేద్దాం రండి. భోగి పండగ ముందు రోజు రాత్రే ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాము. ఇంటి ముందర అంటే అపార్ట్మెంట్ కల్చరే కాబట్టి ఇక్కడ మనకు బయట ఆరు బయట ముగ్గు వేస్తాం కదా, ముగ్గు పిండితో, అలాంటి సౌకర్యాలు అయితే లేవు. చాక్ పీస్నే నీటిలో తడుపుకొని ఈ విధంగా అయితే ముగ్గు వేసేసాము. ఎక్కువ కలర్స్ కూడా వాడకుండా సింపుల్గా ఒక 3-4 కలర్స్ అయితే వాడాము. ఇది కూడా నెట్లో చూసే వేసాము, ఓన్గా అయితే వేయలేదు. ఈ రంగోలీ ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ ఈ వీడియో చివరిలో ఇంకో ముగ్గు కూడా పెడుతున్నాను, అది కూడా ఎలా ఉందో చెప్పేయండి. ఇక భోగి పండుగ రోజు ఉదయాన్నే 5 గంటలకి క్రిందికి వెళ్ళి ముందుగానే సేకరించి ఉంచిన ఇలా కట్టె పొల్లలతో అంతా కూడా భోగి మంట అయితే వేసాము. ఈ కర్రలన్నీ కూడా బాగా ఎండి ఉన్నాయి కాబట్టి మాకేమీ కష్టం లేకుండా భోగి మంట ఈజీగా చాలా పెద్దగా అయితే వెలిగింది. చలి ఎక్కువ, నిద్ర తక్కువ కాబట్టి అందరూ ఒకేసారి అయితే ఈ భోగిమంట వద్దకైతే రాలేదు. మెల్లమెల్లగా ఒక్కొక్కరు జాయిన్ అవుతూ అలా ఇంటిలోని సభ్యులంతా కూడా కలిసి ఈ భోగిమంట అయితే వేసుకున్నాము. భోగిమంట అంతా కూడా పూర్తయిన తర్వాత అంటే దాదాపుగా ఒక 1 అవర్ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేశాము. పిల్లలు పెద్దలు అందరూ కూడా నూనె నలుగు పట్టించుకొని నెక్స్ట్ అందరి స్నానాలు పూర్తయ్యాక పూజ చేశాము. ఈ రోజైతే సింపుల్గా పూజ పూర్తి చేశాము. ఇక మా టిఫిన్ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత లంచ్ కూడా పూర్తి చేసుకుని షాపింగ్కి అయితే వెళ్ళాము. మేము ఇక్కడ బెంగళూరులో బానస్వాడిలో ఉండే మమతా టెక్స్టైల్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ముఖ్యంగా శారీస్, డ్రెస్సెస్ మంచి మంచి డిజైన్స్లో కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటాము. పంచలు, టవల్స్, ఇక బ్లౌజ్ పీసెస్ అన్ని రకాలు ఇక్కడే దొరుకుతాయి కాబట్టి ఒకే చోట షాపింగ్ పూర్తి చేశాము. తర్వాత రెండవ రోజు సంక్రాంతి కదా, దీన్నే పెద్దల పండగ అని కూడా అంటుంటాము. ఈ రోజు కూడా ఉదయాన్నే పూజ పూర్తి చేసుకుని ఇక వంటకాలన్నీ చేయడం ప్రారంభించాము. దాదాపు మధ్యాహ్నం 1 గంట సమయానికి అన్నీ పూర్తయ్యాయి. ఇక దేవుని గది ముందరే పెద్దల పటాలను కూడా ఉంచి వారికి ఇరువైపులా దీపాల నుంచి ఇరువైపులా మనము తెచ్చిన బట్టలన్నీ కూడా అంటే చీర, జాకెట్టు, పంచ, టవల్స్ ఇలాంటివన్నీ పెడుతూ ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులందరికీ కొత్త బట్టలు కొన్నాం కదా, వాటిలో ఒక్కొక్క జత మాత్రము ఇక్కడే ఉంచి అంటే వాటిలో నలుపు లేకుండా తీసుకుని అవి ఉంచి మేము వండిన ఆహార పదార్థాలు, పిండి వంటలు ఇవన్నీ కూడా నట్టింట ఆకు వేసి 3 ఆకులను వేసి అన్నిటిలో కొద్ది కొద్దిగా వడ్డిస్తూ పెద్దలకి నివేదన చేసి చివరగా టెంకాయను కొట్టి హారతినిచ్చి పూజ పూర్తి చేసుకున్న తర్వాత వీటిలో ఉండే అన్ని రకాల ఆహార పదార్థాలని కొద్ది కొద్దిగా తీసుకుని మరొక చిన్న అరిటాకులో ఉంచుకుని దానిని కాకికి బయట ఆహారంగా ఉంచాము. ఈ విధంగా మా పూజ పూర్తి చేసుకున్న తర్వాత చివరగా అందరం కలిసి ఈ ఆహార పదార్థాలన్నీ కూడా భుజించాము. పండగ రోజు చేసిన వంటకాలు కదా, ఆ రుచే వేరుగా ఉంటుంది. పిల్లలు అరిటాకుల్లో తినడాన్ని చాలా బాగా ఇష్టపడతారు. ఇక ఈ వీడియోలో నేను బట్టలు చూపించాను కదా, మమతా టెక్స్టైల్స్, అదంతా కూడా బట్టల షాపింగ్ ఒక సపరేట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. పిల్లల బట్టలు మాత్రం అంటే రెడీమేడ్స్వి ఇక్కడ దొరకవు, అవంతా కూడా జోడియోలో షాపింగ్ చేశాము. ఇక ఈరోజు సాయంకాలము దేవుని వద్ద బట్టలు ఉంచాం కదా, ఆ కొత్త బట్టలన్నీ కూడా మేమందరము ఒక్కొక్కరిగా వెళ్ళి మా అమ్మ దగ్గర తాంబూలంతో సహా ఈ బట్టలను తీసుకుని ఆశీర్వాదం తీసుకున్నాము. ఈ 3 రోజుల సంక్రాంతి పండగలో మొదటి రోజు భోగి రోజు నాన్ వెజ్ తినేవాళ్ళైతే తినవచ్చు, అంటే అది కూడా తినే రోజు వస్తేనే. ఇక రెండవ రోజు పెద్దల పండగ రోజు కేవలం వెజ్ ఆహార పదార్థాలు మాత్రమే వండి మేము నట్టింట ఆకుని వేస్తాము. ఇక మూడవ రోజు పెద్దలకి ఇష్టమైన నాన్ వెజ్ ఆహార పదార్థాలను అంటే మాంసాహారాన్ని వండి ఆ పటాలను దేవుని గద్ద వద్ద ఉంచకుండా సపరేట్గా ఉంచి అక్కడ పళ్ళెం వేస్తాము. కాబట్టి మూడవ రోజు మేము మాంసాహారాన్ని వండి దానిని పెద్దలకు నివేదన చేసి దాన్ని మళ్ళీ మేము ప్రసాదంగా తీసుకున్నాము. ఈ విధంగా 3 రోజుల మా సంక్రాంతి పండగ జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ 3 రోజులు మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ను కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. మరి అందరికీ ధన్యవాదాలు.